అండి, ప్రైజ్ the lord. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అందురాలినైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అందురాలినైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిల చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన, ఎగసిపడే అలలలో కడలే గర్దించిన. పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన, ఎగసిపడే అలలలో కడలే గర్జించిన. మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, నీ కౌగిట దాచిన నీ ప్రేమ మధురం, నీ కౌగిటి దాచిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, ప్రేమ ప్రేమ ప్రేమ, నా యేసు ప్రేమ. Praise the Lord. Thank you, thank you, thank you Jesus. ఈ పాటలో ఎటువంటి తప్పిదాలు ఉన్నా దయతో క్షమించండి. నాకు చిన్నప్పుడు ఈ పాట చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. ఎందుకో పాడాలి అనిపించింది, అలా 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 నోట్లో నెమరు వేసుకుంటూ పాడేశాను అనమాట. ఈ పాటలో మీకు ఏ లోటుపాట్లు ఉన్నా క్షమించండి ప్రేమతో. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.